నానాటికి పెరుగుతున్న బుచ్చిరెడ్డిపాలెం పట్టణీకరణకు అనువుగా రానున్న తరాలను దృష్టిలో ఉంచుకుని మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి స్పష్టం చేశారు. ప్రజలందరి ఆమోదంతోనే ఈ మాస్టర్ ప్లాన్ నిర్మాణం జరుగుతుందని, నుడా అధికారులు ఇచ్చిన ప్లాన్లలో ఏమైనా అభ్యంతరాలుంటే ముందుగా తెలియజేయాలని ఆయన కోరారు. కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరిక మేరకు ఈ నెల 7వ తేదీన జరగనున్న సమావేశంలో బైపాస్ రోడ్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసేలా చూస్తానన్నారు. దినదినాభివృద్ధి చెందుతున్న బుచ్చిరెడ్డిపాలెంకు సరైన మాస్టర్ ప్లాన్ ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అందరి ఆమోదంతోనే మాస్టర్ ప్లాన్ అమలు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్తో పాటు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఇంకా పలువురు నేతలు పాల్గొని తమ సూచనలను చేశారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నుడా చైర్మన్ గారికి, మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, నుడా చైర్మన్ మా అధికారులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్లకి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నుడా ప్లాన్ మన బుచ్చి మున్సిపల్ షావుల్ అన్న గారికి, కౌన్సిలర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా మన బుచ్చి మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి, నుడా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే మేడం గారు ఒకటే చెప్పారు, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరూ బాగుండేటట్టు ప్లాన్ చేయమని చెప్పారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారికి మున్సిపల్ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ కుటుంబం తోటి నడవటం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా ఈనాడు. అందుకే మాస్టర్ ప్లాన్ ప్రజలతో పెట్టి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దాన్ని సోదరు ఎలా చెబితే అలా చేసి బుచ్చికి ఒక బైపాస్ రోడ్డు రావాలంటే 7వ తేదీ మీటింగులో దాన్ని కూడా నిర్ణయం తీసుకుంటాం, తప్పకుండా చేస్తాం. ఇంకా నిధులు కావాలన్నా నుడా నుంచి నా శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కోవూరు నియోజకవర్గానికి ఉపయోగపడతానని కూడా మీ అందరి ముందు మాటిస్తున్నాను. మీ అందరి సలహాలు అంతా పాటిస్తాం. మొత్తం సోదర సలహాలతో మున్సిపల్ చైర్మన్, కార్పొరేటర్లు, ఓడిపోయిన వాళ్ళు కూడా జీరోలు అనుకోవద్దు, గెలిచిన వాళ్ళంతా హీరోలు అనుకోవద్దు. అందరూ ప్రజలతో పనిచేసేవాళ్ళే. ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, గెలిచిన వాళ్ళు ఉంటారు. కార్పొరేటర్లు అందరూ కలుపుకొని మీరు తయారు చేయమని కోరుతూ మా సోదరికి అందరూ మీరు ఇచ్చే కోఆపరేషన్ చాలా గొప్పది. ఆ పనితనాన్ని మరొకసారి మెచ్చుకుంటూ ఆ భగవంతుడు, నేను నమ్మిన సాయినాథుడు ఆమెకి ఆ భర్తకి ఇంకా శక్తినివ్వాలని, వారు ఇంకా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
Master plan గురించి చర్చించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ పార్టీలకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్పర్సన్, అలాగే వివిధ విభాగాలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా, ముఖ్యంగా నుడా అధికారులకి, వీళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకి, అలాగే ప్రజాప్రతినిధులకి, నాయకులకి, వీళ్ళకే బాగా తెలుసు. నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను. భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా, ప్రస్తుతం ఉన్నవారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చిరెడ్డిపాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు. వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుచ్చిలో అనే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను. వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు, వివిధ రకాల సంబంధించిన మనుషులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా కష్టం కలగకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ బుచ్చి మాస్టర్ ప్లాన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఇక్కడున్న కౌన్సిలర్స్, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే నుడా చైర్మన్ గారు, అధికారులు అందరూ కూడా దీన్ని సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. మన ప్రశాంతమ్మ ఎమ్మెల్యే గారికి, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ అభిమానులకి, బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేటువంటి పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మనకి బుచ్చిరెడ్డిపాలెంకి రింగ్ రోడ్డు వేస్తామని ప్రపోజల్స్ మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ప్రతిపాదించారు. దాన్ని ఎమ్మెల్యే గారికి చూపించి దానిలో ఇబ్బందులు, ఏదైనా వ్యతిరేకము, అనుకూలము అన్నీ ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనేది అది చెప్తారు. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే ఈ రింగ్ రోడ్డు వల్ల బుచ్చిరెడ్డిపాలెంకి ఎంతో సౌకర్యార్థం ప్రయాణానికి అన్నింటికి కానీ ఈ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం. అది కూడా రింగ్ రోడ్డు వచ్చిందంటే అది మనకి డైవర్ట్ అయిపోద్ది, బైపాస్ అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇది చాలా మంచి అనుకూలమైన పరిణామం.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇది మనం ఇప్పుడు మాస్టర్ ప్లాన్ తయారు చేసామని చెప్పి చెప్తున్నారు. ఆ ప్లాన్ని వచ్చినటువంటి నాయకులు ప్రజలకి చూపిస్తే ఏ విధంగా పోద్ది, ఏ విధంగా తీసుకున్నారు, ఎటు పోద్ది అని చెప్తే దాన్ని బట్టి ఎవరన్నా దానికి సంబంధించి అబ్జెక్షన్స్ ఏమన్నా తెలియజేయాల్సింది ఏమన్నా ఉంటే సలహాలు వాళ్ళు చెప్తారు. అది ఎమ్మెల్యే గారికి, నుడా చైర్మన్ గారికి ఆ అభ్యర్థనలు తెలియజేస్తారు అని నేను కోరుకుంటూ ఇది సెలవు తీసుకుంటాను.
స్టార్టింగ్ చెప్పారు, ఎండింగ్ చెప్పారు. ఇదే బురదలు ఉన్నా కూడా మీకు నేను వస్తాను సార్. మీకు మళ్ళీ పక్కనే పోతుంది కదా 100 ఫీట్ రోడ్డు సార్, దానికోసం ఓల్డ్ కాశీపాలెం వరకు అంటే కొత్త బస్ స్టాండ్ దాకా వస్తే కనెక్టివిటీ రోడ్డు వస్తుంది చెన్నూరు రోడ్డు. అటు కాకుండా మళ్ళీ కాశీపాలెం వరకు పోతే అయిపోద్ది కదా.
అక్కడి నుంచి మళ్ళీ వేరే రూటు కెనాల్లో కూడా మనము ఇక్కడ వేరే సైడ్ నుంచి ప్రపోజ్ చేసాం సార్. ఇది
ఎక్కడ సార్? ఇప్పుడు చెన్నూరు రోడ్డులో ఇప్పుడు బ్రిడ్జి వెడల్పు చేస్తున్నారు కదా, ఆడ దాకా వస్తే బాగుంటుంది. మీరు కాశీపాలెం వరకే అంటున్నారు.
అక్కడ వరకు అదే అక్కడ వరకు వస్తుంది అంటే నాకు ఏరియా కాశీపాలెం.
లేదు, అక్కడ వరకు వస్తుంది అన్న. చెన్నూరు రోడ్డు కనెక్టివిటీ వరకు వస్తుంది.
అది ఆ పాయింట్.
చెన్నూరు రోడ్డు కనెక్టివిటీ వరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మనకి రాజుపాలెం రోడ్డు ఇటు కలుస్తుంది కదా, ఆ రోడ్డు వరకు కూడా వచ్చేస్తాం.
అవును, రాజవాడ రోడ్డు.
రాజుపాలెం రోడ్డు వరకు వస్తాం.
ఓకే.
ఇక్కడికి వచ్చినటువంటి నుడా ప్రతినిధులు, డిటిసిపి ప్రతినిధులు అందరూ కూడా, అలాగే మున్సిపల్ అధికారులు కూడా నా నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరి సమక్షంలో పెట్టడం ముఖ్యంగా ఎంతో అభినందనీయం. మీకు దానికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. శ్రీనివాసరావు మీకు కూడా. ఈ మాస్టర్ ప్లాన్లో ప్రజల సౌకర్యార్థం పెడుతున్నారు కాబట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా కూడా మేమంతా ఖచ్చితంగా సహకరిస్తాము. మాకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. కానీ ఆల్రెడీ వేసేసిన లేఅవుట్లో కానీ లేదా కొన్ని వాటర్ వాటి కెనాల్స్ అలా ఉన్నాయి, నీటి పారుదలకు ఇబ్బంది కలిగే విధంగా కానీ ఎంఆర్ఓ గారి ద్వారా వాటిని ఫైనలైజ్ చేస్తే బాగుంటుందని మాత్రం మేము కోరుకుంటున్నాం madam. Thank you very much.
నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి ప్రపోజల్ బుచ్చిరెడ్డిపాలెం టౌన్కి మేము పుట్టి పెరిగింది ఇదే ఊరు, ఇలాంటిది రావడమే చాలా ఆనందంగా ఉంది మేడం. అది మీ అడ్మినిస్ట్రేషన్లో రావడం మాకు చాలా గర్వకారణంగా కూడా ఉంది. ఇది పబ్లిక్లో పెట్టి అందరికీ తెలియచేస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. ఇందాక మీరు చెప్పిన దాంట్లో ఒక చిన్న అబ్జెక్షన్ ఉంది. చెన్నూరు రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం 1950 నుంచి నాకు ఒక ఐడియా ఉంది. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్స్, అక్కడ వచ్చిన కమర్షియల్ ప్లేసు, టోటల్
చేతికిస్తే ఏదైనా పరిష్కరించడానికి నుడాగా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరు భయపడద్దు, ఎక్కడ లేఅవుట్లు పోవు, అంతా మేడం గారు చూసుకుంటారు. పాత వేసిన డిస్టర్బ్ చేయరు, కొత్త వేస్తే ఒప్పుకోము. ఓకేమ్మా, thank you.
మన శాసనసభ్యుల మేడం గారికి, నుడా చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి
ఈరోజు 2025 సంవత్సరం సంక్షేమానికి, అభివృద్ధికి మారుపేరుగా మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చక్కగా పరిపాలన చేశారు. 2026లో మరింత అభివృద్ధి దిశగా నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ న్యూ ఇయర్!
2025కి వీడ్కోలు పలుకుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలికే శుభ సందర్భంలో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్!
చాలా మంది రియల్ ఎస్టేట్ వాళ్ళే ఉన్నట్టున్నారు, వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అనాథరైజ్డ్ లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ పిపిఎస్ 26వ తేదీ వరకు టైం ఉంది. ఆ లోపల మీరందరూ కూడా కట్టేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ అన్నిట్లో పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో మీరు కూడా ఇవన్నీ పర్ఫెక్ట్ గా ముందుగా డేట్ ప్రకారం కట్టేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.